హాయ్ నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజు నేను బొంబాయి రవ్వతో పూరి చేస్తున్నానండి. ఇది సేమ్ యాజ్ టీజ్గా మనం నార్మల్ పూరి వచ్చినట్టే వస్తాయి అన్నమాట. ఇవి కూడా చాలా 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 బాగుంటాయి. చూసారా ఎంత బాగా పొంగాయో. గోధుమ పిండితో చేస్తే ఎలా ఉంటాయో అలానే సాఫ్ట్గా చాలా పల్చగా బాగా వస్తాయండి, బాగా పొంగుతాయి. దానికోసం నేను ఒక హాఫ్ కేజీ వరకు అయితే బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. సూజీ రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, సూజీ రవ్వ. ఇందులో మన రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేయాలి. వేసేసి ఈ ఆయిల్ బాగా రవ్వకి స్ప్రెడ్ అయ్యే విధంగా ముందు కలుపుకోండి. బాగా ఆయిల్ అంతా రవ్వ మొత్తం స్ప్రెడ్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ అయితే మనం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి మరిన్ని వాటర్ అయితే యాడ్ చేయకండి. ఇది రవ్వను బట్టి వాటర్ తీసుకుంటుందండి, అబ్జర్వ్ చేసుకుంటుంది. నాకైతే హాఫ్ కేజీకి ఒక గ్లాస్కి, అంటే హాఫ్ కేజీ అంటే పావు కేజీకి కొంచెం తక్కువ, పావు లీటర్కి అంటే 80%, ఒక గ్లాస్లో 80% వాటర్ అయితే పట్టాయన్నమాట నాకైతే. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మామూలుగా మన పూరి పిండిలాగా ముందే గట్టిగా కలుపుకోకూడదండి. ఇది రవ్వ వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, తర్వాతకి మరీ గట్టిగా అయిపోద్ది. స్టార్టింగే కొంచెం మనం ఈ విధంగా అయితే కలుపుకోవాలి, కొంచెం అంటే లైట్గా లూజ్గా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ తర్వాతకి వాటర్ అబ్జర్వ్ చేసుకొని కొంచెం మామూలుగా మనకి పూరి పిండి ఉంటుంది కదా, చపాతీ పిండిలాగా అట్లా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇందులో నుంచి పైన కొంచెం ఆయిల్ అయితే వేసేసి మొత్తం ఈవెన్గా అప్లై చేసేసి అయితే మనం ఒక గంట ఆయిల్ ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఆయిల్లో నానితే బాగుంటుందన్నమాట. మూత పెట్టేసి ఒక గంటన్నర వరకు అయితే మనం నానబెట్టుకోవాలి. గోధుమ పిండిలాగా కాదండి, ఇది ఎంత నానితే అంత సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. పూరీలోకి నేను టమాటా పచ్చడి అండి కాంబినేషన్ నేను అది చేసుకుంటాను, చాలా బాగుంటుంది. దానికోసం నేను ఒక హాఫ్ కేజీ టమాటాని సన్నగా కట్ చేసి అయితే ఒక ప్యాన్లో వేసుకున్నాను, కళాయిలో. దీనికోసం నేను ఒక 12 దాకా గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి, స్పైసీగా ఉన్నాయని. సో అది మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి మీరు స్పైస్ అనేది. ఇందులోనే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని మనం ఉడకబెట్టుకోవాలి. ఒకసారి చూద్దామండి ఇప్పుడు ఎలా వచ్చాయి అనేది. సో నాటు టమాటా కదా, వాటర్ అయితే వెంటనే రిలీజ్ అయ్యాయి చూసారా. ఈ వాటర్ అంతా కూడా మనకి ఆవిరైపోవాలి, అంటే టమాటాలన్నీ కొంచెం దగ్గరగా వచ్చేది, నీరంతా ఇంకిపోవాలన్నమాట. సో ఒకసారి కలిపేసుకొని మళ్ళీ కాసేపు ఉడికించుకుందాం. మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకుందాం అండి.
ఇప్పుడు ఒకసారి చూద్దాం మళ్ళీ. దీంట్లోనే సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచుకొని ఇందులో మన రుచికి సరిపడా ఉప్పు, పసుపు, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు అండి. వీటిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసేసి ఒకసారి అలా కలిపేసుకుందాం. మీరు కావాలంటే లైట్గా బెల్లం కూడా వేసుకోవచ్చండి, అది పూర్తిగా ఆప్షనల్. జస్ట్ ఎంత చిన్న కొంచెం టేస్ట్ కోసం అనమాట బెల్లం కూడా యాడ్ చేస్తారు. చూసారా, మన పిండి కలిపి పెట్టుకున్నాను నేను. కలిపి గంటే అవుతుందండి ఇది. ఇంకా సేపు హాఫ్ అన్ అవర్ ఇంకొంచెం ఇంకొక హాఫ్ అన్ అవర్ నానిచ్చామనుకోండి ఇంకా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో ఈ లోపల నేను మరొక పొయ్యి మీద మన మిక్సీ ఇది ఆయిల్ పెట్టుకున్నాను పూరికి. ఈ విధంగా పల్చగా పాముకోవాలి. ఎడ్జెస్ కూడా అండి నీట్గా మందంగా రాకుండా థిన్గా రాకుండా పల్చగా పాముకోండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. పూరి అయితే మనం ఇప్పుడు వేయించేసుకుందాం. పూరి వేయగానండి పైనుంచి గంటితోటి ఇలా వత్తడం వల్ల ఏంటంటే పూరి పొంగుతాయి అన్నమాట, బాగా పొంగుతాయి. సేమ్ యాజ్ టీజ్గా గోధుమ పిండి పూరి ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. టేస్ట్ కూడా అంతే ఉంటుంది. ఇది మనం పంచదార ఇప్పుడు వేడివేడి పూరి తీసాక పంచదార పొడి కూడా చల్లుకొని తింటారండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా పంచదారలో నెయ్యి కలిపేసుకొని పూరి కూడా అద్దుకొని తింటారు. ఇలా రెండు రకాలుగా తినొచ్చు, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా, పూరి పొంగినట్టు పొంగాయి కదా. సేమ్ మిగతావన్నీ కూడా అలానే చేసుకోవాలి. నేను మరొక పొయ్యి మీద మన పచ్చడి కోసం పోపు కూడా రెడీ చేసుకుంటున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. ఇది మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. చూసారా అన్నీ ఎలా పొంగుతున్నాయో. ఇంకొక హాఫ్ అన్ అవర్ నానితే ఇంకా పర్ఫెక్ట్, ఇంకా చాలా బాగా వస్తాయండి. మీరే ఆశ్చర్యపోతారు ఇది గోధుమ రవ్వ పూరియా అని. చూసారా ఎంత బాగా వచ్చాయో. మన పచ్చడి కూడా రెడీ, పూరి రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. మీరే తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్.